మా బాట మా బాట మా పోరు మా పోరు ఉంటే ప్రాణం
ఎర్ర బాట, ఎర్ర బాట, ఎర్ర పోరు, ప్రజా పోరు. పోతే ప్రాణం, పోతే ప్రాణం.
ఉంటే ప్రాణం కమ్యూనిస్టులకు ప్రజలే ప్రాణం. కమ్యూనిస్టులకు ఉంటే ప్రాణం.
నిశాన్ఘాట్ అర్లి లాండసాంగ్వి శాఖల మహాసభలు రూరల్ మండల కార్యదర్శి బత్తుల గంగారెడ్డి అధ్యక్షతన జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలో 22 మందితోని కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఇందులో నిశాన్ఘాట్ కార్యదర్శిగా పి సంగీతను నియమించడం జరుగుతుంది. అలాగే అర్లి గ్రామం నుంచి టి భూమన్నను కార్యదర్శిగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సాంబశివ్ లాండసాగి నుంచి కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గం నిశాన్ఘాట్ అర్లి సాంఘిక సమస్యలపై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ హక్కుల పరిష్కారం కోసం ఈ కమిటీలు పనిచేస్తాయి. ఇలా దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి నిశాన్ఘాట్ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ గుడిసెలు వేయించడం జరిగింది. ఈ నిశాన్ఘాట్ 38 సర్వే నంబరు దాదాపుగా కొన్ని ఎకరాలు ఉన్నది. ఈ నిశాన్ఘాట్ ప్రభుత్వ భూమిని 2003, 2004 సంవత్సరంలోనే అప్పుడున్న ప్రభుత్వము నిరుపేదలకు ఇళ్ల స్థలాలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలు పొందిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. వాళ్లకు సంబంధించి మేము గత 10 సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో పోరాటాలు చేసి కలెక్టరేట్ ముంగట 96 రోజులు రిలే నిరాహార దీక్షలు చేసి నిశాన్ ఘాటుకు పక్కా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఇప్పుడు ఈ ప్రభుత్వం ప్రజాపాలన అయినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ గారు మేము ప్రజాపాలనను కొనసాగిస్తాం, ప్రజల కోసం పనిచేస్తామని ఎన్నుకోవేటప్పుడు ప్రతి ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఒకటే రేవంత్ రెడ్డి సర్కారుకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిశాన్ ఘాట్లో దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి ప్రజలు జీవిస్తూ ఉన్నారు. నిన్ననే నారాయణపేట జిల్లాలో మీరు ఏదైతే ఈ ఇందిరమ్మ పథకం కింద ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అక్కడ 1000 కోట్లతో మీరు అభివృద్ధి పథకాలు చేపట్టడం జరిగింది. కాబట్టి మా ఆదిలాబాద్ జిల్లా మీద దృష్టి సారించి, మా ఆదిలాబాదు ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారు దృష్టి సారించి ఈ లాండా సాంగ్వి, ఈ అర్లి, ఈ నిశాన్ ఘాట్ సమస్యలను పరిష్కరించాలని, అలాగే ఈ నిశాన్ ఘాట్లో జీవిస్తున్నటువంటి ప్రజలకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని, రోడ్డు సౌకర్యం కల్పించాలని, నీటి సౌకర్యం కల్పించాలని, వచ్చే న్యూ కొత్త సంవత్సరము విద్యా సంవత్సరంలో ఇక్కడ ఒక ప్రైమరీ స్కూల్ కూడా ఏర్పాటు చేయడం అవసరం ఉన్నది కానీ తెలియజేస్తా ఉన్నాం. అలాగే మొన్ననే ఇలా ఆదిలాబాద్ కలెక్టర్ గారు కానీ నిర్మల్ కలెక్టర్ గారు ఇవాళ నిన్న ఇక్కడ నిశాన్ ఘాట్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఏర్పాటు చేయడం కోసం 20 ఎకరాల భూమిని సర్వే చేయడం జరిగింది. కాబట్టి నిశాల్ ఘాట్ ప్రజలందరూ దృష్టి సారించాలా, మనం ఏకతాటిపై ఉండి మన హక్కుల కోసం పోరాడాలా. ఈ చుట్టుపక్కలనే 20 ఎకరాల ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాలేజ్ వస్తుంది. అది ఈ ఇంటిగ్రేటెడ్ ఇంటర్మీడియట్ కాలేజీలో 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఏరియా అభివృద్ధి అవుతుంది. ఈ నుంచి మనల్ని లేపే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మనం అందరం ఏకతాటిపై ఉండి పోరాటాలకు సిద్ధం కావాలి, మన హక్కులు సాధించుకోవాలని తెలియజేస్తూ ఈ సమితి ఈ కమిటీలు ఫుల్ఫిల్గా పనిచేయాలని చెప్పేసి ఈ అందరికీ ఈ నూతన వర్గానికి CPI party జిల్లా తరపు నుండి స్వాగతం పలుకుతా ఉన్నా.